నైజాం వక్తున దొరల దేశముఖులు చూడు, వాళ్ళతో షికారు చేసే తుపాకులు ఉండే, అవన్నీ గుంజుకున్నాం మేము పోరాటంలో. గుంజుకొని ఆ తుపాకుల కళ్ళు గుర్రం ఏదైనా ఖరాబ్ అయితేగా, ఆ ఖరాబ్ అయితే ఆయన ఉండే ఈ సైదపుర పిల్లాడు, ఆయన నేను చెరువు జబ్బలకు చెరువు తుపాకీ వేసుకొని ఖరాబ్ అయినాయి. పొద్దుకి సల్లూరు గుట్టకు తిని ఆ తుపాకీ వేసుకొని రాత్రి అమ్మన వాళ్ళకు పోయి తుపాకులు పెట్టే వరకు ఒక్కడే ఆయన ఐదారు ఒకరిని చూసి ఒకడు ఉరుకొచ్చినా అడ్డం నిలబడి తుపాకులు పెట్టే వరకు ఇట్ట ఇట్ట అనుకుంటే ఇలా పడ్డాడు నాయకుడు మాధవుడు. నేను ఇట్ట చూసే వరకు అరే ఈ నాయకుడు సిక్కులో పడ్డాడు కదా అని మంచం కింద పెట్టుకొని పన్న తుపాకీ అందుకొని వచ్చి మైదాన్ గురికి తుపాకీ చూపించింది అయ్యా. తుపాకీ చూపించారు, అరే సామ్యమ రైపెల మారినకే దేకరా అని అందరూ అన్నారు. వాళ్ళు నాయకుని బయట వేసిన ఆయన గా ఒక పని చేసిన ఆయన నేను.
కోసం, ముక్తి కోసం, తెలంగాణ ప్రాంత విముక్తి కోసం జరిగిన పోరాటంలో, నైజాంకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఆ రోజు ఆ సాయుధ పోరాటంలో పాల్గొన్న వ్యక్తి ఇప్పుడు మన ముందుండు. రాజపేట మండలం కమటంగూడెంకి సంబంధించిన కమటం సాయిలు ఆ రోజు దుంపల మల్లారెడ్డి నడిపించిన దళంలో పనిచేసిన వ్యక్తి. ఆ రోజు ఈ ప్రాంతంలో మొత్తం 5 దళాలు నైజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ఆ పోరాటంలో భాగంగా దుంపల మల్లారెడ్డి దళంలో కొన్ని రోజులు పనిచేసి ఆ తర్వాత ఆట్ల రామచంద్రరెడ్డికి కొరియర్గా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు మన ముందుడు. ఆనాటి సంగతులు ఒక్కసారి మనం అడిగి తెలుసుకుందాం, ఒకసారి గతాన్ని గుర్తు చేసుకుందాం. సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మళ్ళొకసారి తెలంగాణ సాయుధ పోరాటాన్ని గుర్తు చేస్తూ ఒకసారి పెద్ద మనిషి సాయిలను అడుగుదాం. ఆ రోజు అరాచకాలు కావచ్చు, ఎట్లెట్లుండే, మీరు ఎట్లెట్లా పనిచేసారు, దళముల ఎంతమంది ఉండేది, దుంపల మల్లారెడ్డి దళములు ఎంతమంది, మొత్తం ఈ ప్రాంతంలో ఎన్ని దళాలు ఉండే, ఎట్లా పనిచేసారు
5 దళాలు ఉండే.
మొత్తం? నువ్వే దళంలో పనిచేసినావు?
నేను మల్లారెడ్డి దళంలో కొన్ని రోజులు దళంలో పని చేసినాక రామచంద్ర రెడ్డి కొరియర్గా పనిచేయాలి నా చేతి కింద రమ్మని తోలుకపోయాడు.
మల్లారెడ్డి పని.
ఆయన చేతి కింద కొన్ని రోజులు లీటరు దళాలకు లీటర్ ఇచ్చుడు, మళ్ళీ తెచ్చుడు, ఈ రికార్డు కొనుపోయి వాళ్ళకి అప్పచెప్ప ఆ రికార్డు తెచ్చి ఈయనకి ఈ పని చేసిన కొన్ని రోజులు. ఇక కొన్ని రోజులు నైజాం వక్తున దొరల దేశముఖులు చూడు, వాళ్ళతో షికారు చేసే తుపాకులు ఉండే, అవన్నీ గుంజుకున్నాం మేము పోరాటంలో. గుంజుకొని ఆ తుపాకుల కళ్ళు గుర్రం ఏదైనా ఖరాబ్ అయితేగా, ఆ ఖరాబ్ అయితే ఇంకొక ఒక హౌస్లో ఆయన ఉండే ఈ సైదపుర పిల్లాడు, ఆయన నేను చెరువు జబ్బలకు చెరువు తుపాకీ వేసుకొని ఖరాబ్ అయినాయి. పొద్దుకి సల్లూరు గుట్టకు తిని ఆ తుపాకీ వేసుకొని రాత్రి అమ్మన వాళ్ళకు పోయేది. అమ్మనమ్మ నరసయ్య ఉండే కమర ఆయన బాగా చేసేది. ఏ రాత్రి పోయినా దర్వాజా కొడితే తలుపు తీసి ఇంటికి తీసుకునేది. అటు గుడిసె ఉండే ఆయనకు, ఇటు ఇల్లు ఉండే. ఇక మేము మోగనే దర్వాజా బంద్ చేసి రైతులు వస్తారుగా, ఊరికి పోయిండని చెప్పమని చెప్పేది భార్యకు. ఇక మా పని అంతా చేసి 2-3 రోజులు కానీ మనం జగబెట్టి పొద్దుకి తినబెట్టి మళ్ళీ దొరికే అవి సంకకేసుకొని తెల్లందాకానే సల్లూరు గుట్టకు వచ్చేది మేము.
నెలదళానికి ఇచ్చేది.
మళ్ళా దళానికి అందించేది అవి.
అంటే అప్పుడు మీరు ఈ దుంపల మల్లారెడ్డి దళంలో ఉన్నప్పుడు ఈ టెంకల అంటే పోలీస్ స్టేషన్లో దాడి కానీ అట్లాంటివి ఏమన్నా జరిగినాయా? మీరున్నారా, పాల్గొనరా?
అంటే దాని అంటే అప్పుడు గేరా వేసిండ్రు, ఈ కాసారం గేరా వేసిండ్రు అప్పుడు. ఆ టైంలో ఒక పరి మస్తుగా వేసిండ్రు కానీ కాసారం గేరా వేసిండ్రు. వేసినప్పుడు దుంపల మల్లారెడ్డి ఇంటి ముందర మేము రేడియో పెట్టుకొని కూర్చున్నాం. రేడియో పెట్టుకొని మాట్లాడుంటుంటే మన దడిగా ఇస్తారని ఉండే వాడు కంట్రోల్ కొని పోయిండు ఆలేటికి. కంట్రోల్ ఆడ పోసినాక ఆ పెద్ద మనిషి ఏమండే కురుమోడు, ఆ కురుమని పట్టుకుని రజాకారు రాలేట. ఇగో కౌంటర్ కాసారంలో దళం ఉందట, దళానికి రైఫల్ ఉందట, దళ నాయకుడు మల్లారెడ్డి అట. అంటే దళంలో ఎంతమంది పని చేస్తారో కొంచెం నాకు చెప్తావా అంటే వాడు కొంచెం ఆయన చెప్పిండు. పుర్రా తెలియక ఆ రాత్రి ఆడు ఉంచుకొని పెద్ద శరిసాము రాత్రి వాడిని తీసుకొని వచ్చిండు పొద్దుకి. ఆ తురుకోడు మన గొల్లగొసి పెట్టుకొని మొండి చేతులానికి తొట్టుకొని తట్టరు రుమాలు తొట్టుకొని ఓ వంకర కట్టె పట్టుకొని వచ్చిండు. ఆడు వాడు ఇద్దరు వచ్చిండ్రు, ఆ ఇస్తారి ఆ తురుకోడు ఇద్దరు. మేము రేడియో పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే ముచ్చట పెడితే వచ్చి కొండ మేము రెడ్డి అరుగు మీద కూర్చుండు గల్మకి ఎదురుగా కూర్చుంటే మేము ఈయన వాళ్ళు అంటే ఆయన ఏం చెప్పిండు, ఏమో సుట్టపైన ఆ శాన్ రోజులు మా సుట్టపైన వచ్చిండు అన్నాడు. తురుకోడని చెప్పలేదు, తురుకోడని మేము ఏర్పాటు చేయలేదు. మాయమంతా చూసిపోయిండు, మాచారాలు గీచారాలు మేము మాట్లాడేటి మాయమంతా చూసిండు. ఇక మేము పోయి ఏదో ఒక పోరడు వచ్చి మా అమ్మ ఆలేడికి పోయింది కూరగాయలకు రాలేదు, ఆగమైందో ఏమైందో అంటే మాధవులు ఉండేప్పుడు ఏరియాకు బెల్లంకొండ మాధవులు, ఆ మాధవులు గిట్ట పోయి సాయిలు పోయి పోరడు భయపడుతుండే అన్నాడు తోలుకర్రా పో అంటే పోయి నేను దాన్ని తీసుకొని పోయేటవరకు ఆ రాగాలలో గొర్రెమందక అన్నది అది వచ్చింది. నాకు భయం అవుతుంది ఆ శర్వాలకి వెళ్ళి పోనని భయపడ కూర్చుంటే మేము పోయేటవరకు కుక్కలు మరిగితే ఎవరు ఎవరు అంటే మేము మనసులో ఏం సంగతి, ఒక ముసలామె వచ్చింది ఆడికో మనిషి అంటే వచ్చింది ఈయన భయం అవుతుంది అది ఇక రమ్మనని తోలుకొచ్చి దాన్ని ఇంటికి తోలి పోయేటవరకు ఈ సభ్యులందరూ లేచిపోయిండ్రు, ఊరు బయటికి వెళ్ళిపోయిండ్రు. నేను ఒక్కనే వచ్చేటే వెళ్ళారు. వచ్చి మనోళ్ళు ఎటు పోయిందంటే గిటు పోతామని చెప్పకపోయేది ఎవరికి, కొండం భీమే అని అంటే ఏమో ఎటు పోయినా నాయన మాకు చెప్పలేదు, గిటు అయితే పోయిండు కానీ ఎటు పోయినా ఆయన.
అనగానే నేను అలిబాయి కాడికి పోయి ఆడ వండేది మల్లారెడ్డి బాయి కాడ లేరు. అసంత పోతే ఒక ముసలాయనాడు గారపండి మల్లారెడ్డి తండ్రి అని ఆ గుడిసెలో వన్నాడు మంచం వేసుకొని. నేను పోగానే తాత ఇటు వచ్చినారే అంటే రాలేదు బిడ్డ, యాడికి పోయినా తెల్లారంగా కలుస్తారు, చీకటి ఎటు పోతావు ఏడ దేవులాడతావు, ఈ మంచం మీద వండు బిడ్డ అని నన్ను ఆ మంచం మీద వండబెట్టిండు. ఆ పెద్ద మనిషి ధర్మంతున్న ఆయన గొంగడేసుకొని కింద వండాడు. ఇక పండి తెల్లారింది. తెల్లారి వెలుగైనాక ఆ పెద్ద మనిషి లేచి మంట పెట్టి బుడిది గుమ్మకాడ నిప్పు కాడ కూర్చుంటే నేను మంచం మీదకి వెళ్ళేసి వచ్చి గిట్ట లేవాడు. నిలబడ్డకు కాసారం గేరా వేసి తూర్పుకెళ్ళి వచ్చిర్రు మంది. బెల్లంకొండ మాధవులు మల్లారెడ్డి ఇంట్లో అన్నాడు. వచ్చిరని ఎవరు చెప్పిర్రు? లేచిండా ఈ గోసి అంగి తొట్టుకోలే అంగి వేసుకోలే ఏమీ లేదు. ఆగమా ఒకరి గొంగడి బంతి ఏముంది అది వేసుకొని దబ్బా దబ్బా బురద పొలం వల్ల పడి ఉరికొచ్చి ఒడ్డు ఎక్కిండు. ఎక్కేటవరకు అక్కడికి వెళ్ళి వస్తే చూసిండ్రు ఆ తుపాకులు పెట్టారు. తుపాకులు పెట్టే వరకు ఒక్కడే అయింది, ఐదారు ఒకరిని చూసి ఒకడు ఉరికొచ్చిండ్రా అడ్డం నిలబడి తుపాకులు పెట్టే వరకు ఇట్ట ఇట్ట అనుకుని ఇలా పడ్డాడు నాయకుడు మాధవులు. నేను ఇట్ట చూసే వరకు అరే ఈ నాయకుడు సిక్కులో పడ్డాడు కదా అని మంచం కింద పెట్టుకొని పన్న తుపాకీ అందుకొని వచ్చి మైదాన్ గురికి తుపాకీ చూపించింది అయ్యా. తుపాకీ చూపించారు, అరే సామ్యమ రైపెల మారినకే దేకరా అని అందరూ అన్నారు. వాళ్ళు వన్నారు తుపాకులు పెట్టుకొని పన్నారు. పన్నాగానే నాయకుడు మాధవులు ఇవాళ పడ్డాడు ఉరికొచ్చి ఆయన ఉరికొచ్చిండు ఇవాళకి. ఈ ఊరు పని వాటికి వెళ్ళే కట్టపన కట్ట ఉన్నది కొంట కట్టపని ఉరికొస్తారు. వాళ్ళకు చూపించిన చూపించగానే కట్ట సాటుకు అందరూ నచ్చిండ్రు, ఇట్లా బోర్ర వండి నచ్చిండ్రు, కొట్టే తట్టే ఉందని. ఇక్కడ వీళ్ళకు చూపిస్తాను వాళ్ళకు చూపిస్తాను అట్టే నిలబడ్డా నేను. ఒక 5-6 నిమిషాలు నిలబడ్డా. నిలబడి ఇట్లా పని వండి చూసే వరకు చిత్రుని బాయ్ అనేది ఆడ కొందరు పోయినరా, ఆ దొడ్డు గాల పెట్టి మంట పెట్టిండ్రు. ఆడ బోర్డు ఉన్నది ఇంత. నేను పట్టుకొని చూస్తే మరి అట్లా కనిపెట్టి బోడావులకి వెళ్ళి సూటి తీరా నేను చిక్కులో పడతాట అని తుపాకీ సంచి గించి అందుకొని కుమ్మరిగూడెం బండకే ఊరికి అయ్యా. ఊరికి వరకు వాళ్ళు వచ్చిండ్రు, కొంతమందిని పట్టుకొని పోయిండ్రు. నాయకుని బయట వేసిన ఆయన గా ఒక పని చేసినాడు ఆయన. నేను
పింఛను వస్తున్నది పెద్ద మనిషి వస్తుంది.
వస్తున్నది
అప్పుడు ఈ ప్రాంతంలో నైజాం కానీ రజాకార్లకు సంపాదించిన వాళ్ళు ఈ ఏరియాలో ఎవరు ఉండే? ఇక్కడ నా వాళ్ళ నాయకుడు రజాకార్లకు సంబంధించి కాదు, వాళ్ళు తుర్కోళ్ళు.
ఈ మన నాయకుల తుర్కోలో ఏమో
వాళ్ళ ఆగడాలు ఎట్లుండే?
వాళ్ళు వీడికి వచ్చి ఆలేరు కొలిపాక రాయపేట కానీ వాళ్ళు మళ్ళీ మనకి ఏం ఎరకాల, మన ఊళ్ళో ఉన్న వాళ్ళు అయితేనే ఎరుకుండు.
వాళ్ళ ఆగడాలు ఎట్లుండే? వాళ్ళ అరాచకాలు ఎట్లుండే?
ఏం లేదు, కొట్టుడు తిట్టుడు సంపుడు అందరి గుంపు చేసుడు, ఆడవాళ్ళను కూడా ఖరాబ్ చేసుడు, మోస ఖరాబ్ పనులు.
ఖరాబు పని చేస్తే దాని కాలం వచ్చినాక పోవండి అని ఇక ఒక ఊరు.
కాసిం రాజువి వచ్చేదా ఇటు?
కాశీం రాజు ఏం రాకపోయేది.
వాళ్ళ సైన్యం ప్రైవేట్ సైన్యం.
సైరన్ తెలియదు, అది ఏం రాకపోయేది.
రెడ్డి దళంలో ఎంతమంది ఉండే?
ఒక 10-12 మంది ఉంటుంది, 10-12 మంది ఉన్నాం.
తుపాకులు ఉండేనా ఏమన్నా?
తుపాకులు ఉండే మాకు. అందరు కలిసి ఒక రైఫిల్ ఉండే, అన్ని తుపాకులు ఉండే. కనుమ అదే రైఫిల్ గుర్తయింది ఆ తుర్కోళ్ళకు. రైఫిల్ బతారా ఆయన నేను చూపించేది రైఫిల్ అనుకొని పన్నారు, దబ్బన వన్నారు. ఆ టోస్టోళ్ళు ఆ కుంట సాటుకుని అతికిండ్రు, అటే కట్ట సాటుకుని అతికిన ఊరికి ఆ మాధవ్ లీవలో పడ్డాడు. ఈ ఏరియా భువనగిరి తాలూకా రాజకీయ నాయకుడిని నేను రామచంద్రారెడ్డి రాజకీయ నాయకుడిని బెల్లంకొండ మాధవులు అప్పుడు ఈడ ఈ తాలూకా భువనగిరి మా దళాల మీద ఆయన నాయకుడు ఉండే. రామచంద్రారెడ్డి పోయినాక ఆయన ఏమో సిరికి తాలూకా తవదలేండు, ఈయన వచ్చిండు.